ఏయ్, నేనెవరినో తెలుసా మీకు? పిట్టల దొర. ఏం పేరు? అరే భయ్యా, మీకోసం వచ్చేసాను. మా తాత పేరు బుట్టల దొర, మా నాన్న పేరు తట్టల దొర, నా పేరు పిట్టల దొర. ఏం పేరు? పిట్టల దొర. అరే భయ్యా, మీ అందరి కోసం ఎక్కడి నుండి వచ్చానో తెలుసా? నిన్న మొన్నటి వరకు అమెరికాలో ట్రంప్తో భోజనం చేస్తానంట్రా. ఆ దుంప తెగ ఎలక్షన్లో ఓడిపోతాడని చెప్తే చాలు, ఓ పిట్టల దొరన్న, ఈ ఎలక్షన్లో కమలా హ్యారిస్ మీద గెలాలంటే ఏం చెయ్యాలా అని అడిగాడు. ఏం చేస్తావు దొర, ఏం చేస్తావు? ఆ డల్లాస్ హనుమాన్ కార్యసిద్ధి దగ్గరికి వెళ్ళావనుకో, ఓం నమో హనుమతే నమః అని మంత్రం చెప్పుకో అని పిట్టల దొర మంత్రం చెప్తే, ఈ ట్రంప్ ఉన్నాడురా, ఈ ట్రంప్ కాలు పైకి తల కిందకి ఎట్టుకొని తపస్సు చేశాడురా. అంతలో పిట్టల దొర ఊరుకుంటాడా? ఆ ట్రంప్ అలాగే తపస్సు చేస్తుంటే కింద ఒక పొగమంట ఎట్టాడు. అయినా సరే ఆ ట్రంప్ గాడు ఏం చేశాడు? ఆ పొగను పీలుస్తూ వారం రోజులు తపస్సు చేశాడు. అమెరికాలో అధ్యక్షుడు అయిపోయాడు అనమాట. అమెరికాకి అధ్యక్షుడు ఇప్పుడు ట్రంప్. బంగాళాదుంపలా ఉంటాడు, అద్భుతంగా గట్టి మనిషి. మొత్తం మీద ట్రంప్ గెలిచి ఎలక్షన్లో గెలిచాడా? అలాంటి టైంలో ఇక్కడ మన పెంటూరులో యాన్యువల్ సెలబ్రేషన్స్ జరుగుతాయని మన చైర్మన్ నాగమణి గారు తెల్లారే ఫోన్ చేశారు. ఉదయం 9:30కు నాగమణి గారు ఫోన్ చేసి, అన్నా పిట్టల దొరన్నా, నువ్వు రాకపోతే ఈ సెలబ్రేషన్స్ బాగోవు, అరగంటలో వచ్చేవాళ్ళ. అరే భయ్యా, అమెరికా నుండి ఇండియాకి రావడానికి 24 గంటలు పడుతుంది, కానీ అరగంటలో ఎలా రావాలో తెలియదు కదా. అక్కడ మొదలెట్టాను రా, అమెరికాలో పరుగు మొదలెట్టాను. ఒకటే పరుగు, ఉరుకు పరుగు, ఉరుకు పరుగు, ఉరుకు పరుగు ఎట్టనా మధ్యలో ఒక పెద్ద సముద్రం వచ్చింది. చుట్టూ చూశాను, చుట్టూ చూశాను, ఎక్కడా ఏం కనబడటం లేదు. పడవ ఎక్కాలి కదా సముద్రం మీద నుండి రావాలంటే. చుట్టూ చూస్తానికి ఒక సైకిల్ దొరికిందిరా. ఆ సైకిల్ దగ్గరికి వెళ్ళి సైకిల్ మీద ఇలా కాలు ఎట్టానా, ఆ సైకిల్ టైర్లకి పెడల్, సైకిల్ టైర్లు లేవు, ఓ ట్రిమ్ములే ఉన్నాయి. అయినా సరే సరే, ఈ పిట్టల దొరకే అని చైర్మన్ గారు ఫోన్ చేస్తే నేను రాకపోవడమా? ఒకటే తొక్కుడు, ఒకటే తొక్కుడు. సముద్రం మీద నుండి రై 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 అని తొక్కుతుంటే పడవలో అందరికీ హాయ్ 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 చెప్పుకుంటూ వచ్చేసి మొత్తం మీద సైకిల్ మీదే అమెరికా నుండి ఢిల్లీకి 15 నిమిషాల్లో వచ్చేసాను. ఢిల్లీలో చూస్తున్నా అక్కడ ఏ ట్రాన్స్పోర్ట్ ట్రైను లేదు. వెంటనే పడవ ఎక్కాను రా. పడవ ఎక్కి రోడ్డు మీదే, రోడ్డు మీదే వచ్చేసాను నందిగామకి. నందిగామ నుండి టైం వచ్చిపోయింది. ఇక్కడికి 5 నిమిషాల టైం ఉంది, ఏం చేయాలో తెలియదు కదా. వెంటనే ఏరోప్లేన్ ఎక్కాను. ఏరోప్లేన్ ఎక్కి టుర్ర్ నందిగామ నుండి న్యావ్ అంటూ మన పెంటూరులో దిగాను. మొత్తం మీద అమెరికా నుండి మన పెంటూరు స్కూల్కి మీ అందరితో మాట్లాడడానికి అరగంట.
గంటలో వచ్చేసాడు ఈ పిట్టల దొర. అయితే ఈ పిట్టల దొర అంటే సామాన్యుడు అనుకుంటున్నారేమో. ఒకప్పుడు పాకిస్తాన్ వాళ్ళతో యుద్ధం అయిందా? ఆ యుద్ధంలో జాను పాప లాంటి సైనికులు అందరూ కూడా కొండ మీద ఉన్నారు. వాళ్ళందరూ ఉగ్రవాదులు. మన ఇండియా సైనికులు కింద నుండి డిష్కు డిష్కు పేలుస్తున్నారు. కానీ మన ఇండియా తుపాకులు ఆ సైనికుల మీద పడ్డం లేదురా. అప్పుడు ప్రధానమంత్రి వాజ్పేయి వచ్చాడు. వాజ్పేయి ఫోన్ చేసి, అన్నా పిట్టల దొర అన్నా, నువ్వు రాకపోతే మన సైన్యం గెలిచేటట్టు లేదన్నారు. వెంటనే ఈ పిట్టల దొర అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి మన ఇండియా సైనికులకి నేను వెళ్ళగానే ఈ పిట్టల దొర రాగానే వాళ్ళందరిలో ఒక జోష్ పెరిగింది. జోష్ పెరిగితే బాంబు పెట్టారు, గన్నులు డామ్ అని పేల్చారు. గుండు మాత్రం అక్కడికే వెళ్ళి ఆగిందిరా. అప్పుడు అన్న ఇది మా పరిస్థితి అంటే ఆ గుండెనికే పిట్టల దొర తుపాకీ పెట్టి డిష్ అని కాలుస్తానికి ఈ గుండెల్ని అమెరికా ఆ పాకిస్తానీ సైనికుల మీద పడి వాళ్ళు ముక్కలు ముక్కలు అయిపోయారు. అప్పుడే ఈ పవర్ఫుల్ పిట్టల దొర తుపాకీని చూసుకొని ఈ పిట్టల దొరకి అప్పుడు ప్రధానమంత్రి వాజ్పేయి తుపాకీ రాముడు అని పేరు పెట్టాడు. అప్పటి నుంచి ఈ పిట్టల దొర తుపాకీ రాముడుగా పేరుగాంచాడు అన్నమాట. అలాంటి పిట్టల దొర ఈ రోజు మీ అందరి కోసము ఈ పెంటూరు ఇక్కడికి వచ్చి మీ అందరికీ హాయ్ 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 కోయ్ కోయ్ అంటూ మీకు హుషారెక్కించడానికి ఈ పిట్టల దొరన్న ఇక్కడికే వచ్చాడు. ఇంకా ఎక్కువసేపు చెప్పానంటే మన చైర్మన్ నాకే తిడతాడు. పిల్లలు పెర్ఫార్మెన్స్ డ్యాన్స్ అదరగొడతారని కోరుతున్నాను. ఇలాగే ఈ పిట్టల దొర ఎక్కువ కోతలు కోస్తున్నాడని మన నందిగాం నుండి ఎస్ఐ వచ్చేసాడు. ఎస్ఐ వచ్చి, ఏం తుపాకీ రాముడు, నీ తుపాకీ అంత పవర్ఫుల్ తుపాకీ అని అన్నాడు. అదేంటి ఎస్ఐ గారు, నా తుపాకీతో పోటీ పడే తుపాకీ ఎవరిది లేదు అనుకుని అంటాడికి ఈ నందిగాం తుపాకీ ఎస్ఐ వచ్చాడు అనమాట. ఎస్ఐ వచ్చి, అయితే మీకు నాకు పోటీ పెట్టుకుందాం అంటే, ఏ ఎల్లవెల్లవయ్యా, నీకు నాకు పోటీ ఏంటి అని అంటే, అబ్బే అలా కుదరదు అన్నాడు. వెంటనే నందిగాం ఎస్ఐ తుపాకీ తీసి నా తొలకే గురిపెట్టాడు. అయితే మనిద్దరికి తుపాకీ పోటీ ఎందుకు, నీ తుపాకీ నా తుపాకీ పోటీ పెట్టుకుందామని అన్నాను. వెంటనే నందిగాం ఎస్ఐ తుపాకీ ఇచ్చాడు. పిట్టల దొర ఈ తుపాకీ రాముడు తుపాకీ రెండు చేతులు పెట్టాను. చేతులు పెట్టి గిరిగిరి గిత్తాడు, గిరిగిరి గిత్తాడు, గిరిగిరి అని పట్టుకొని మన పెంటూరు దుర్గమ్మ కోనేటి చేతిలో డిసుక్కుని ఇసిరేశాడు అనమాట. వెంటనే రెండు తుపాకీలు ఎక్కడ పడ్డాయి? వెళ్ళి మన దుర్గమ్మ కోనేట్లో దవేల్లో మధ్యన పడిపోయినాయి. చూద్దాం కదా, నందిగాం ఎస్ఐ తుపాకీ డుమ్ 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 బుడుంగున అడుక్కి మునిగిపోయింది. విచిత్రం ఏం చేస్తారా, మన తుపాకీ రాముడు తుపాకీ మాత్రం మునుగుతూ తేలుతూ మునుగుతూ తేలుతూ బుడుక్కు బుడుక్కు ఈదుకుంటూ ఈదుకుంటూ మరి నా చేతికే వచ్చేసింది. అప్పుడు ఈ నందిగాం ఎస్ఐ కూడా ఆశ్చర్యపోయి, అన్నా తుపాకీ రాముడు అన్నా నువ్వు చాలా గ్రేట్ అన్నా, నీ తుపాకీ ఏ గ్రేటు అంటే నా తుపాకీ ఇవ్వకపోతే నా ఉద్యోగం పోతుంది అన్నాడు. వెంటనే కాలు కిందకి వెళ్ళి తుపాకీ ఢామ్ అని పేలిస్తే ఆ నందిగాం ఎస్ఐ తుపాకీ డైమని తేరుకొని వచ్చి నందిగాం ఎస్ఐ పాకెట్లో పడిపోయింది. నాకు బాయ్ బాయ్ చెప్పాడు. మరి మీ అందరికీ సెలవా? మరి నచ్చిందా? నచ్చిందని ఆశిస్తూ జై శ్రీరామ్. సెలవు మరి.